ఇంకా మీటింగ్లు కూడా అవ్వడం లేదు. మీటింగ్లు కూడా హాజరైన సంతకాలు పెట్టేయడము, వెళ్ళిపోవడము. కానీ ఎంఎంఎస్లో ఏం జరుగుతుందో, ఏం జరగకుంటుందో అది కూడా ఇన్ఫర్మేషన్ తెలదు. ఏ బడ్జెట్ వస్తుందో అనేది మాకు తెలదు. చెప్పడాలు మట్టుకు జరగకంటుంది. బడ్జెట్లు వచ్చినవి ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఎంత ఇవ్వడం, ఎవరికి ఎంత రికవరీ అవుతుందో, ఎంత ఉందో గ్రామాలంట, పంచాయతీలంట అవి కూడా తెలియకంటుంది. మేము 2011లో 10లో మేము చేసేటప్పుడు ఏపీఎంలతో సైతము మేము రికవరీకి వెళ్ళాము. రికవరీ నుంచి లాభం తెచ్చాము. లాభం నుండి ఓపీకి టీఏడిఏలు, మంచినీరు, వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా ఇవ్వజెప్పాము. అప్పుడు అలాగ జరిగింది. ఇప్పుడు ఇలాగ ఈ పూటగా జరుగుతుంది. మాకు చెప్పే పని లేదా? ఆవిడకి అధ్యక్షులకు చెప్పే పని లేదా? ఉంటుంది. మా పరువు తీస్తారు. మేమందరం ఎందుకు ఉన్నామండి? గ్రామ సంఘం అధ్యక్షులు ఎందుకు ఉన్నాము? గ్రామ సంఘం అధ్యక్షులు ఎందుకు ఉన్నాము? గ్రామ సంఘం అధ్యక్షులతో మాట్లాడి నిర్ణయం అనేది ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీ నిర్ణయం నువ్వు పెట్టుకోవాలి. తప్పుడు కేసులు పెడతావో, లేకపోతే ఎవరి మీద డబ్బు తీసారని పెడతావో, ఏది పెడతావో అది నీ ఇష్టం. ఓబీలు అందరూ ఉన్నాం. గ్రామ సంఘం అధ్యక్షులు 46 గ్రామ సంఘాల నుండి నువ్వు పిలిపించి, అమ్మమ్మ నాకు ఇలా జరిగింది, నాకు ఇలా జరిగింది, మీరు ఏం చెప్తారు అని ఒకటి అడగాలి.
సీఎఫ్లు అడిగినా సరే, అధ్యక్షులు అడిగినా సరే వాళ్ళ మీద చాలా గట్టిగా అరుస్తూ, మర్యాద లేకుండా మాట్లాడుతూ, ఒక సహోదరి మీదైనా కూతుర్ల మీదైనా నోటికి ఎలాగొస్తే వాళ్ళ అలా తిడుతూ, అధికారులు ఎవరు వచ్చి అడిగినా సరే వాళ్ళ మీద ఫైర్ అయిపోతూ లెగిసిపోతున్నారు. అలాగ అడిగామని తప్పుడు కేసులు పెడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పులు కేసులు పెట్టారు. సీఎఫ్ తప్పుడు కేసులు పెడుతూ అధ్యక్షులకు తెలియకుండా, మండల ఓబీలకు తెలియకుండా, కనీసం ఫోన్ కూడా చేయకుండా, మండలంలో ఏం జరుగుతుందో చెప్పకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇది మా మండలంలో ఫస్ట్ టైం జరిగింది. ఇలా స్టేషన్కి వెళ్ళడం ఇది ఫస్ట్ టైం. ఈ విషయం మాకు కూడా కనీసం మండల ఓబీకి నాకు కూడా తెలియదు. కాబట్టి మీరు అధికారులు ఈ నిర్ణయం తీసుకుంటారని ఏపీఎంకి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ మండలం నుంచి తొలగిస్తారని కోరు.
ఇప్పుడు మెలకుతుంది, 12 గంటలకు వస్తుంది, up and down చేస్తుంది, 3 గంటలు బయలుదేరి వెళ్ళిపోతుంది. ఏటన్నామంటే నా ఇష్టం అంటుంది. ఏమమ్మా అలాగ అన్నారంటే తప్పుడు కేసులు పిల్లల మీద పెట్టేస్తుంది. నా పైన ఉన్నారు అంటుంది. ఎవరు ఉన్నారు వాళ్ళకి అధికారం, వాళ్ళకి ఇచ్చిన కుర్చీ తొలగించేసి మాకు తోచేస్తుంది. అడిగామంటే మా తప్పుడు కేసులు పిల్లలు పెట్టేస్తుంది. అదే అవినీతి అనుకుని మేము చెప్తే ఒప్పడం లేదు. అది ఏంటంటే మరి దానికోసం అనమాట. ఇక నాకు తొలగించడం మంచిది. ఇక్కడ ఆవిడ కుర్చీ ఖాళీ చేయాల్సిన అవసరం.